కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం ఆమగంపల్లి నుంచి ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలా రెడ్డి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. వైఎస్ షర్మిలా రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీజేపీకి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారని, విభజన హామీలు ఒక్కటి అమలు కాలేదన్నారు. ప్రత్యేక హోదా లేదు, కడప స్టీల్ లేదు అని విమర్శించారు. ఇవాళ వైఎస్ఆర్ బిడ్డ కడప ఎంపీగా పోటీ చేస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి జగన్ బాబాయిని చంపిన హంతకుడికి మళ్లీ సీటిచ్చారు, హంతకులను కాపాడుతున్నారు. ఇది దురదృష్టం, దుర్మార్గం, అన్యాయం. హంతకులు మళ్లీ చట్టసభల్లోకి వెళ్లకూడదు. అందుకే తాను పోటీ చేస్తున్నానని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
రాజశేఖర రెడ్డి బిడ్డను నేను మీకు బలమవుతా, మీకు మేలు చేస్తా. అలాగే.